కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని తాతిరెడ్డి నరసింహారెడ్డి జలాశయం నుండి శుక్రవారం ఉదయం MLA Adinarayana Reddy, T D P in-charge Bhupesh రెడ్డిలు ఉత్తర కాలువ ద్వారా నీటిని విడుదల చేశారు. MLA adhinarayana Reddy తొలుత పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం ఉత్తర కాలువ ద్వారా నీటిని విడుదల చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గండికోట జలాశయానికి పద్దెనిమిది టీఎంసీల నీరు వచ్చి చేరిందని అన్నారు. ఇందులో భాగంగా ఏడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు గండికోట జలాశయం నుండి మైలవరం జలాశయానికి విడుదల చేశారని అన్నారు. నియోజకవర్గంలో నెలకొన్న వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా మైలవరం ఉత్తర కాలువ ద్వారా నలభై క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగిందని అన్నారు. అలాగే ఉత్తర కాలువ చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు.
అంటే ఇప్పుడు పోయే కాలువ నార్త్ కెనాల్ నలభై క్యూసెక్కుల తరపున చొప్పున ఎంత వీలుంటే లాస్ట్ పోయేదానికోసం ఇంకా కాలువ సామర్థ్యం పెంచండి. వీళ్ళన్నట్లు కోరిక ప్రకారం ఎన్ని కావాలంటే అన్ని పొక్కులైన పెట్టండి. నేను మాట్లాడతా, సి గారు కూడా ఒప్పుకున్నారు. మైలవరంకు గండికోట నుండి కావాల్సినంత నీళ్లు ఇప్పటికే పంతొమ్మిది టీఎంసీ, మీకు చాలామంది తెలుసో లేదో పంతొమ్మిది టీఎంసీ చేరుకునేది. రోజుకు ఒక ఒక టీఎంసీ వస్తుంది. అక్కడ శ్రీశైలము పరిగెత్తాంది, రెండున్నర లక్షలతో శ్రీశైలము, మూడు లక్షలతో నాగార్జున సాగరు, పులిచింతల నిండింది. కింద విజయవాడ దగ్గర ఉండే ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా సముద్రానికి నీళ్లు పోతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ఆగస్టు నెలలో ఇరవై ఏళ్ల కిందట ఎప్పుడో పారింది, ఇప్పుడు మళ్ళీ ఉందంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క అదృష్టం, రైతుల అదృష్టం. మీరు ఫసల్ బీమా యోజన కూడా అది మీరు తిరిగి ప్రవేశపెడతారు. అది చిన్న మొత్తం, ఇరవై రూపాయికి ఇరవై పైసలు మాత్రమే ప్రజలు కట్టాల, రైతులు కట్టాల. నలభై పర్సెంట్ కేంద్రం కడుతుంది, నలభై పర్సెంట్ రాష్ట్రం కడుతుంది. గతంలో మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కడతా నేను కడతా అని అందరికీ బొప్పి కట్టించాడు. అతనికి ఇక్కడ బొప్పి కట్టింది, అందరికీ పెద్ద బొప్పి కట్టించాడు. వామికొండతో పాటు ఆ చిత్రావతి కూడా పోతాయి, చిత్రావతి నదికి కూడా నీళ్లు వదులుతాం. ముఖ్యమంత్రి గారు ప్రతి చెరువు మరి కుంట బాగుండాలన్నారు. మేము శ్రీశైలం నీళ్లు మనకు రావాలా, మనకు రావాలంటే కిందికి కూడా అందరికీ చేరాలా. ఈసారి పంటలన్నీ బాగా పండేదానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా పురమాయిస్తారు. కాబట్టి అందరూ రైతులు మీరందరూ బాగుండాలా, చేనేతలు బాగుండాలా, విద్యార్థి బాగుండాలా, ఉద్యోగ అవకాశము నేను జాబ్ మీద కూడా పెట్టబోతున్నా ఒక పది పదిహేను రోజుల్లో.